ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. వచ్చే నెల నుంచి జీతాల పెంపు, DA పెంపుపై సంచలనం. పెరిగిన DA ప్రకారంగా జీతాల లిస్ట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు 2024 జూలై DA అయితే గవర్నమెంట్ ఇవ్వబోతుందండి. ఇది జీతంలో విపరీతమైన పెరుగుదలకు దారితీస్తుంది. ఈ DA వల్ల ఉద్యోగులు మరియు పదవి విరమణ పొందిన వారు కూడా ఇద్దరు ప్రయోజనం పొందుతారు. DA పెంపుతో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి దేశవ్యాప్తంగా దాదాపు కోటి కుటుంబాలకు ప్రయోజనం చేకూరబోతుంది. ఇది అందరికీ బూస్టర్ డోస్ అవుతుంది. జనవరి నుంచి DA 50% పెరిగింది. అయితే ఈ DA పెంపు తెలియరాలేదు. అయితే అక్టోబర్ 8వ వరకు కూడా పెంచుతున్నట్లు మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. జూన్ నెలలో AICPI 1.5 పాయింట్లు అయితే హైక్ అయిందండి. తర్వాత DA పెరిగింది. DA 3% కూడా పెరుగుతుంది. ఇక 2024 నుండి జూన్ 2024 వరకు ఉన్న సూచిక సంఖ్యల ఫలితాలను నిర్ణయిస్తాయి. జూలై 2024 నుండి కేంద్ర ఉద్యోగులకు 3% DA అయితే లభిస్తుంది. ఇక జూన్ AICPI index data 1.5 పెరిగింది. సో మే నెలలో ఇది 133.9 పాయింట్లకైతే పెరిగింది. దీని తర్వాత 141.4కి పెరిగింది. DA score 53.36 పాయింట్లకు పెరిగింది. DA 3% పెరుగుతుంది. జనవరిలో ఇండెక్స్ సంఖ్య 138.9 పాయింట్ల వద్ద ఉంది. మరియు DA పెరుగుదల తర్వాత ఇది 50.84 శాతానికి అయితే చేరుకుంటుంది. అయితే సెప్టెంబర్లో DAను ప్రకటన చేస్తారా? ఉద్యోగులకు సెప్టెంబర్లో DA ప్రకటన వచ్చింది. సో దీన్ని అమలు జూలై 2024 నుంచి ప్రారంభం అవుతుంది. దీంతోపాటు కొన్ని నెలలు DA బకాయిలను కూడా ప్రభుత్వం చెల్లించనుంది. ఏడవ వేతన సంఘం కింద ఉద్యోగులు పెన్షనర్లకు 53% DA చెల్లిస్తారు. సెప్టెంబర్ 25న జరిగే, అంటే ఈరోజు కేబినెట్ భేటీలో భాగంగా ప్రకటిస్తారని సంబంధిత వర్గాలు పేర్కొంటున్నా ఇంకా ప్రకటన అయితే వెలువడాల్సి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అయితే ఇంకా రాలేదండి. సో కేంద్ర ప్రభుత్వం 3% DA పెంచితే అప్పుడు జీతంలో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ఉద్యోగ జీతం 40,000 అయితే 3% DA పెంపై 1,200 రూపాయలు పెరుగుతుంది. ఫలితంగా ఏడాదికి 14,400 చొప్పున పెంపుదల అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు DA అనేది 50 శాతానికి అయితే చేరుకుందండి. ఇప్పుడు పెంచబోయే DA 53 శాతాన్ని క్యాలిక్యులేట్ చేస్తారా, లేకపోతే ఈ 50 శాతాన్ని బేసిక్లో మెర్జ్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్క కడతారా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. కానీ ఇప్పుడు బేస్ ఇయర్ మార్చాల్సిన అవసరం లేదని అంటున్నారు. మరియు అలాంటి సఫర్స్ కూడా కేంద్రం వద్ద లేదు. సో కేంద్ర ఉద్యోగుల గణన 50 శాతానికి పైగా అయితే జరుగుతుంది. అంటే దీన్ని బట్టి 53 శాతానికి DA అయితే చేరుకుంటుంది. Thank you friends, have next.